Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
100 మంది పేషెంట్లు చూస్తే దాంట్లో ఆల్మోస్ట్ 60 నుంచి 70 దాకా ఈ రెండు ప్రాబ్లమ్సే ఉంటాయి, బ్యాక్ పెయిన్, మోకాలు నొప్పులు.
ఓకే. మోకాళ్ళ నొప్పులు.
This Back పెయిన్కి ఏమో మెకానికల్ బ్యాక్ పెయిన్ అది కారణం, అంటే సరిగ్గా కూర్చోలేకపోవటం, దాంట్లో సరిగ్గా కూర్చోకపోవటం, తర్వాత కంటిన్యూస్ వర్క్ చేయటం, ఫార్వర్డ్ బెండింగ్ చేయటం, కంప్యూటర్స్ సరిగ్గా యూజ్ చేయకపోవటం, ఇట్లా అంటే ఎర్గానమిక్స్ తప్పు చేయటం వల్ల, అంటే మంచి పద్ధతులు నిర్వర్తించుకోకుండా బాడీని అబ్యూజ్ చేయడం వల్ల వచ్చేది నడుము నొప్పి.
okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది మన ప్రివెంటబుల్.
ఓకే. హ్మ్.
మరో మోకాళ్ళ నొప్పులు అన్నది ఆర్థరైటిస్ వయసుతో పాటు లావుతో పాటు వచ్చేది.
హ్మ్.
సో ఈ రెండు మేజర్ ప్రాబ్లమ్స్.
ఓకే. వయసుతో పాటు వచ్చే సమస్యలంటే ఓకే సార్, అది వేరే విషయం.
అవును
మనము అంటే యంగ్ ఏజ్‌లోనే మోకాళ్ళ నొప్పులతో కూడా బాధపడుతున్నారు కదా సార్.
అవును.
వాళ్ళకు జాగ్రత్తలు తీసుకోవాలంటే సార్?
యా, యంగ్ ఏజ్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంటే అగైన్ మోకాలు అన్నది ఒక delicate balance between strain and strength.
హ్మ్.
So ఒత్తిడి ప్లస్ దారుఢ్యం, ఈ రెండింటి సమబాలంలో ఉంటే మోకాలు బాగుంటుంది.
ఓకే.
యంగ్ ఏజ్లో మోకాలు నొప్పి వచ్చిందంటే దాని అర్థం స్ట్రెయిన్ ఎక్కువ ఉన్నట్టు, స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నట్టు.
హ్మ్.
దాన్ని రివర్స్ చేయాలి మనం.
ఓకే.
స్ట్రెయిన్ తగ్గించుకోవాలంటే మెయిన్ రెండు పనులు చేయకూడదు.
ఏంటి?
మెట్లు బాగా తగ్గించాలి, కింద కూర్చోకూడదు.
ఓకే.
ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నట్టు స్క్వాటింగ్ కూర్చున్న, మెట్లెక్కి దిగిన ఈ రెండు ప్రక్రియల వల్ల మోకాలులో 4 రెట్ల బరువు పోద్ది.
హ్మ్. ఓకే.
మామూలుగా మీరు 70 కేజీలు అనుకోండి, మెట్లెక్కి దిగినప్పుడు 200 కేజీల పైన బరువు మోకాల మీద వెళ్తుంది.
హ్మ్.
అట్లానే ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నా కూడా అలానే జరుగుద్ది.
ఓకే.
కాబట్టి ఈ రెండు ప్రక్రియలు కానీ మనం మానేస్తే దైనందిన జీవితంలో మోకాల మీద లోడు తగ్గుద్ది.
హ్మ్.
చాలామందికి మెట్లెక్కి దిగితే మంచి వ్యాయామం అన్న అపోహ ఉంటుంది.
అవును సార్.
నిజమే, మెట్లెక్కి దిగటం గుండెకి మంచిది, లంగ్స్కి మంచిది, బట్ మోకాళ్ళకి మంచిది కాదు.
చెప్తుంటారు. హ్మ్. ఓకే.
మోకాళ్ళకి చాలా చాలా చెడ్డ.
అంటే ఎవరికైనానా సార్ హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి?
ఎవరికైనా అది మెకానికల్, బయోమెకానికల్ ట్రూత్ అది.
హ్మ్. ఓకే.
4 రెట్లు బరువు పోవటం అన్నది.
హ్మ్.
కాబట్టి మెట్లు తగ్గించి దాని బదులు వేరే ఎక్సర్సైజ్ చేయొచ్చు. Brisk walking, cycling, treadmill, swimming అవన్నీ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
మెట్లు మటుకు మోకాళ్ళకి డెఫినెట్గా బ్యాడ్. ఎస్పెషల్లీ పటెల్లో ఫెమరల్ జాయింట్ అంటాం, అంటే మోకాలు చిప్ప వెనకాల ఉన్న జాయింట్ ఉంటుంది, దానికి ఫీమర్ బోన్కి మధ్యలో ప్రెషర్స్ ట్రమండస్గా పెరుగుతాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి అది అవాయిడ్ చేయడం మంచిది.
ఓకే.
తర్వాత స్ట్రెంగ్త్ ఎలా పెంచుకోవాలి? ఇప్పుడు స్ట్రెంగ్త్ తగ్గించుకోవడం చెప్పాను.
హ్మ్. అవును.
స్ట్రెంగ్త్ ఎలా పెంచుకోవాలంటే ఈ మోకాల పైన ఉన్న తొడ మజిల్ క్వాడ్రిసెప్స్ అంటాం.
హ్మ్.
ఆ మజిల్ ఎంత బాగా పనిచేస్తే మోకాల్లో లోడ్ అంత బాగా తగ్గుతుంది. నేను పేషెంట్లకు అర్థమయ్యేది చెప్తుంటాను, మోకాలు అర్జునుడు అయితే తొడ కృష్ణుడు.
ఓకే.
So కృష్ణుడు బాగుంటే అర్జునుడు బాగుంటాడు, కృష్ణుడు నిద్రపోతే అర్జునుడు నిద్రపోతాడు.
super.
సో కాబట్టి క్వాడ్రిసెప్స్ మజిల్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అట్లానే ఇప్పుడు నెక్ పెయిన్కి ఐసోమెట్రిక్ నెక్ ఎక్సర్సైజ్ చెప్తాం.
ఓకే.
ఈ మజిల్స్ బాగా డెవలప్ అయితే నెక్ మీద లోడ్ తగ్గిపోద్ది.
హ్మ్.
జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ బాగా పనిచేస్తే జాయింట్ మీద ఉన్న లోడ్ సగం తగ్గిస్తాయి, కాబట్టి జాయింట్ మీద లోడ్ తగ్గుతుంది.
ఓకే.
సో స్ట్రెంగ్త్ పెంచుకునే ఒక మార్గం క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్.
హ్మ్.
అది సింపుల్గా ఎవరైనా చెప్తారు, యూట్యూబ్లో పోయినా కనబడుతుంది.
ఓకే.
నెంబర్ 2, లోపల ఉన్న కార్టిలేజ్ దారుఢ్యాన్ని పెంచడానికి గ్లూకోజమైన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి కూడా మెడికల్ షాప్లో దొరుకుతాయి, ఓవర్ the counter.
ఓకే. హ్మ్.
ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అట్లానే బోన్స్కి కాల్షియం కావాలి.
ఓకే.
ఇవి మూడు ముఖ్యమైన విషయాలు స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి.
హ్మ్. ఓకే.
అది అంతేగాని పనికిరాని ఇంజక్షన్లు, ఇప్పుడు చాలామంది ఇంజక్షన్లు చేసి మిమ్మల్ని నడిపిస్తాము, పిఆర్పీలు, ప్లాస్మా థెరపీలు అని ఇట్లా రోజు రోజు దొంగ డాక్టర్లు ఎక్కువైపోయారు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఒక్కరు కూడా పనిచేయదు.
ఓకే.
ఎస్పెషల్లీ కొంతమంది ఉన్నారు డాక్టర్లు. ఈ సందర్భంగా మీతో పంచుకోవాలని ఉంది నాకు.
Okay sir.
ఒక డాక్టర్ ఉన్నాడు, చెక్ పోస్ట్ దగ్గర ఉంటాడు, పేరు చెప్పను బట్ అందరికీ తెలుసు.
హ్మ్. Okay sir.
ఆయన బౌన్సర్లు పెట్టుకొని ఉంటాడు.
హ్మ్.
బౌన్సర్లు ఎందుకమ్మా నీకు భయం?
ఆ!
ఎందుకంటే జనం వచ్చి కొడతారని. ఎందుకంటే అది చేసే పని ఇదే.
ఓకే.
ఫోర్త్ స్టేజ్ అంటే మోకాళ్ళు అరిగిపోయి అసలు మంచాన పడిపోయే పేషెంట్లకు కూడా ఇంజక్షన్లు చేస్తామని చెప్పి 2 లక్షల రూపాయల పైన తీసుకుంటాడు. ఇలాంటివి దోపిడీ. ఈ దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత మీకుంది, నాకుంది, ప్రజలకుంది.
హ్మ్. అవును సార్.
అది సంగతి.
Okay sir.
చాలా చాలా తప్పు, ఇది వెరీ అనెథికల్.
ఆ!
ఎర్లీ స్టేజెస్లో స్టెమ్ సెల్స్, పిఆర్పీలు పనిచేస్తే నాకు తెలియదు, బట్ ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది.
హ్మ్.
బట్ ఫోర్త్ థర్డ్ స్టేజ్లో బోను బోను రాసుకుంటున్నప్పుడు అసలు ఆ పేషెంట్ వస్తే ఇప్పుడు ఆపరేషన్ భయపడి చాలామంది వెళ్తారు అక్కడికి.
హ్మ్. అవును సార్.
పేషెంట్లకు ఉన్న భయాన్ని నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసుకొని పనికిమాలిన ఇంజక్షన్ చేయడం అనేది చాలా అనెథికల్. పేషెంట్ భయపడి వచ్చినా, అమ్మ నువ్వు చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నావు, నీకు ఇంజక్షన్లు పనికిరావు, నువ్వు ఆపరేషన్ చేయించుకో, లేకపోతే ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకొని చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళకు కూడా మాయ చేసి నువ్వు 2 లక్షల రూపాయలు కొట్టేస్తున్నావు అంటే వాళ్ళు అప్పులు చేసి తీసుకొచ్చి మరీ పెడుతున్నారు. ఇది చాలా దారుణం, భయంకరమైన ప్రాక్టీసు. ఆ డాక్టర్కి నేను సభాముఖంగా చెబుతున్నాను, అని ఎప్పుడో డెఫినెట్గా పోలీసులు పట్టుకెళ్తారు.
హ్మ్.
అంత తప్పు పనులు చేస్తున్నాడు. అది మోసం చేయటమే కదా, మోసం చేయటమే, భయంకరమైన మోసం చేయటం.
నిజంగా ఒక రకంగా ప్రజల్ని మోసం చేస్తున్నట్టే కదా సార్.
నేను అందుకనే చెప్తున్నాను, అలాంటి పనులు అసలు అలా పేషెంట్లకు కూడా మీరు అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్ వస్తే డాక్టర్లకు చూపించుకోండి, ఎక్సర్సైజ్ చేయండి.
హ్మ్.
అన్నిటికీ ఆపరేషన్ అవసరం లేదు. మీరు గురవారెడ్డి దగ్గరికి వెళ్తే ఆపరేషన్ అంటాడని భయపడాల్సిన పని లేదు.
హ్మ్. ఓకే.
నేను నా దగ్గరికి రోజు 100 మంది వస్తే 20 మందికి ఆపరేషన్ చెప్తాను.
హుహు.
అనవసరంగా ఆపరేషన్ ఏ ఒక్కళ్ళని చేయము. బట్ అనవసరంగా ఇంజక్షన్లు చేస్తున్నారు.
ఓకే.
ఆ ఇంజక్షన్లు చేయించుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. డబ్బుల కంటే ముఖ్యం ఒక్కోసారి ఆ ఇంజక్షన్లు లోపల జాయింట్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి ఇన్ఫెక్షన్ వస్తుంది.
హ్మ్.
నా దగ్గర కనీసం 4-5 అట్లా ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్లు ఉన్నారు.
ఓకే.
అప్పుడు జీవితం అంతా పోయినట్టే.
ఆహా!
కాబట్టి తొందరపడి మాయ మాటలు నమ్మి ఆపరేషన్ అని భయపడి వెళ్ళి ఇంజక్షన్లు చేయించుకోవద్దు.
హ్మ్.
అది పేషెంట్లకి చెప్పే విన్నపం నేను.
ఓకే. అసలు అరుగుదల అనేది ఎందుకొస్తుంది సార్?
అది
ఇందాక మీరు చెప్పినట్టుగా స్ట్రెస్సు, స్ట్రెంత్ లేకపోవడం వల్లే అంటారా? జెనెటిక్స్ కూడా రీజన్ ఉంటుందా?
అరుగుదల మెయిన్ వయసుని బట్టి, తర్వాత బరువుని బట్టి, ఈ రెండు మెయిన్.
హ్మ్. ఓకే.
మూడోది యాక్సిడెంట్. ఒక్కోసారి మోకాలు యాక్సిడెంట్ అయ్యి లోపల ఎముకలు ఇరుగుతాయి.
ఆ!
అప్పుడు కార్టిలేజ్ కూడా దెబ్బతిని దానివల్ల వస్తుంది. దాన్ని పోస్ట్ ట్రామాటిక్ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
బట్ మేజర్ కారణం వచ్చే వయసు.
ఆ రెండో కారణం వచ్చి లావు. వయసును మనం ఆపలేము, బట్ లావుని మనం నియంత్రించవచ్చు. సో ఈ రెండు ముఖ్యమైన విషయాలు.
అవును. ఓకే. అడల్ట్స్‌లో ఎక్కువగా మనకు ఆర్థోపెడిక్ సమస్యలు అంటే మనకు మోకాలు నొప్పులు ఎక్కువగా వస్తుంటాయన్నారు కదా సార్. మనకు ముందుగానే సిమ్టమ్స్ ఏమన్నా తెలుస్తాయా సార్?
యా, మోకాళ్ళ నొప్పులు మొదటి నుంచి ఎట్లా అంటే బాగా స్టిఫ్ అయిపోతాయి. మార్నింగ్ స్టిఫ్నెస్ అంటారు దాన్ని.
ఓకే.
పొద్దున్న లేవగానే మోకాళ్ళంతా బండలాగా కాసేపు అట్లు ఇట్లా అనుకుంటే తప్ప ముందు పట్టేసినట్టు ఉంటాయి.
పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఓకే.
అది మార్నింగ్ స్టిఫ్నెస్.
ఓకే.
తర్వాత మెల్లగా చప్పుళ్ళు మొదలవుతాయి. తర్వాత వాపులు వస్తాయి. తర్వాత మెట్లెక్కి దిగుతున్నప్పుడు క్రీక్ క్రీక్ అని మన అరిగిపోయిన చెక్క ముక్కలు అన్నట్టు వస్తుంది. సో ఇవన్నీ దాన్ని క్రెపిటస్ అంటారు.
ఓకే.
సో మెయిన్ మొదట్లో నొప్పి, డిస్కంఫర్ట్, కొంత స్వెల్లింగు, మార్నింగ్ స్టిఫ్నెస్ మొదటి స్టేజ్లో. ఇక రాను రాను బాగా ఎక్కువ అరుగుతుంటే మోకాళ్ళు వంగిపోతాయి.
ఓకే.
దొడ్డికాళ్ళు అంటే అట్లా వంగిపోతాయి.
సార్. ఓకే.
తర్వాత కుంటు మొదలవుతుంది. ఒక దొడ్డికాలు వచ్చి కుంటు వచ్చిందంటే ఇక దాని అర్థం లాస్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోయినట్టు.
ఇంకా అప్పుడు అంటే ట్రీట్మెంట్ లేదా సార్?
ఇంకా అప్పుడు ఆపరేషన్ తప్ప ఇంకో మార్గం లేదు.
ఆపరేషన్. ఓకే. ఆపరేషన్ అంటే ఏంటి సార్? మనం అంటే రీప్లేస్మెంట్ ఉంటుందా? ఎలా ఉంటుంది?
ఆపరేషన్ అంటే నీ రీప్లేస్మెంట్. నీ రీప్లేస్మెంట్ అంటే నేను చూపిస్తాను ఒకసారి మోడల్ తెప్పించి.
Yeah sir.
మోకాళ్ళు అరగడం అంటే ఇప్పుడు బేసికల్గా మామూలుగా మోకాళ్ళు బోన్కి బోన్కి మధ్య కార్టిలేజ్ ఇలా ఉంటుంది, చూశారు కదా, మెత్తగా నున్నగా పచ్చి కొబ్బరి ముక్కలా ఉంటుంది.
Okay. Sir.
అది వయసు వస్తున్న కొద్దీ ఎండిపోయి ఈ రకంగా తయారవుతుంది.
Okay.
సో ఊడిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఎండిపోయి ఎండు కొబ్బరి ముక్కలా తయారై తర్వాత ఊడిపోతుంది కొబ్బరి.
ఓకే.
సో అప్పుడు మొత్తం ఆర్థరైటిస్ వచ్చినట్టు. లాస్ట్ స్టేజ్ 4 స్టేజ్లు ఉంటాయి. ఫోర్త్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇక కంప్లీట్గా ఎముక ఎముక రాసుకొని మధ్యలో గుజ్జంతా పోద్ది.
ఓకే.
అప్పుడు ఈ ఆపరేషన్ పడుతుంది. దీన్ని నీ రీప్లేస్మెంట్ అంటారు. ఇప్పుడు ఇలా చెక్కేసి ఇది చూసారా, ఇటుపక్క స్టీలు ఇటుపక్క ప్లాస్టిక్ వేస్తాం, దాన్ని నీ రీప్లేస్మెంట్ అంటారు.
Okay. అవును సార్. ఓకే.
అదొక్కటే ఆపరేషన్. ఇంకా అరిగిన తర్వాత
ఓకే సార్, అయితే ఈ ఆపరేషన్ నీ రీప్లేస్మెంట్ అయిన తర్వాత నార్మల్గా మనం బిఫోర్ ఇది ప్రాబ్లం రాకముందు ఎలా ఉన్నామో అలాంటి.
యా అలానే ఉండొచ్చు, అలానే ఉండొచ్చు.
ఓకే.
ఆపరేషన్ ఇప్పుడు ఎంతో సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఇది. 100 మందికి చేస్తే 99 మందికి సక్సెస్ ఆపరేషన్ ఇది, ప్రాపర్ హాస్పిటల్ సెటప్లో.
ఓకే.
ఆ కొత్త మోకాలు మళ్ళీ 20 నుంచి 25 ఏళ్ళు ఉంటుంది.
ఓకే.
సో మళ్ళీ అన్ని పనులు చేసుకోవచ్చు, ఒక ఇండియన్ టాయిలెట్లో కూర్చోవడం తప్ప.
ఓకే.
అది
అంటే ఫ్లోర్ పైన మరీ బెండ్ అయి కూర్చునేటట్టుగా కాకుండా నార్మల్గా అన్నీ చేసుకోవచ్చు.
యా యా సో తప్ప మిగతా అన్నీ చేసుకోవచ్చు. యా,
అయితే ఈ ఎముకలకి సంబంధించిన ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ఫుడ్ హ్యాబిట్స్ కూడా కారణం అంటారా సార్?
ఫుడ్కి డైరెక్ట్గా రిలేషన్ లేదు. కొంతమంది వంకాయ తింటే మోకాళ్ళు నొప్పులు వస్తాయంటారు, అది కరెక్ట్ కాదు. భోజనం తీసి లావు ఎక్కితే లావు వల్ల నొప్పులు వస్తాయి, అంతే తప్ప డైరెక్ట్ రిలేషన్ లేదు.
వస్తాయి. ఓకే.
అది
మనకు రీప్లేస్మెంట్ అయిన తర్వాత ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కానీ ఏమైనా కండిషన్స్?
ఏం లేదు. ఇప్పుడు రీప్రజెంట్ మీరు ఏదైనా తినచ్చు. ఇప్పుడు ఆబ్వియస్గా లావు ఎక్కడం మంచిది కాదు, మీరు ఏదైనా తినచ్చు.
ఓకే.
డైరెక్ట్గా ఫుడ్కి మోకాళ్ళకి సంబంధమే లేదు.
ఓకే.
యా
ఆర్థరైటిస్లో కూడా మనకు టైప్స్ ఉన్నాయా సార్?
యా టైప్స్ రెండు రకాలు. Main osteoarthritis, rheumatoid arthritis. Osteoarthritis అంటే ఇందాక మనం అనుకున్నట్టు వయసుతో పాటు కీళ్ళు అరిగిపోయి వస్తే దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే బాడీలోనే చేంజెస్ వచ్చి రక్తంలో చేంజెస్ వచ్చి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటారు. అంటే నీ జాయింట్లో ఉన్న కార్టిలేజ్ని నీ బాడీలో ఉన్న రక్త కణాలు శత్రువు కింద పరిగణిస్తాయి.
ఓకే.
వెళ్ళి వాటితో యుద్ధం చేసి వాటిని డ్యామేజ్ చేస్తాయి. సో నీ బాడీలో సెల్సే నీ కార్టిలేజ్ని విరగ్గొడతాయి.
ఓకే.
That's called auto immune problem.
హుహు.
అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ చిన్న వయసులో వస్తుంది, 16 ఏళ్ళ నుంచి వస్తుంది.
ఆహా!
తర్వాత మల్టిపుల్ జాయింట్స్, వేళ్ళు, మోకాళ్ళు, హిప్ జాయింట్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
ట్రీట్మెంట్ వచ్చి చివరికి అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్, రుమటాయిడ్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ మోకాళ్ళ operation, hip joint operation, so surgery.
హుహు.
But మొదట్లో మెడికల్ ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్కి డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అని ఉంటాయి, DMARDs అంటారు.
హ్మ్. ఓకే.
ఆస్టియో ఆర్థరైటిస్కి వేరే రంగులు ఉంటాయి, అది ఎంటైర్లీ డిఫరెంట్.
హ్మ్.
అందుకని రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే మేము ట్రీట్ చేయం, దాన్ని రుమటాలజిస్ట్ దగ్గర పంపిస్తాం.
ఓకే. హ్మ్.
రుమటాలజిస్ట్ అని వేరే స్పెషలిస్టులు ఉంటారు, వాళ్ళు చూడాలి.
ఓకే.
ఆ మోకాళ్ళు బాగా పాడైపోయి ఆపరేషన్కి వచ్చినప్పుడు మేము చూస్తాం.
ఓకే.
అది సంగతి.
హుహు. అయితే మనకు ఆపరేషన్ స్టేజ్‌కి రాకముందు బిఫోర్ స్టేజెస్‌లో ట్రీట్మెంట్ ద్వారా మనం రీప్లేస్‌మెంట్ వరకు వెళ్ళే ఛాన్స్ లేకుండా చేయొచ్చా సార్?
మా ఆపలేం. మోకాళ్ళు అరగడం అనేది వయసు లాంటిది, వయసును ఆపలేం కదా, అట్లానే మోకాళ్ళు అరగడానికి ఆపలేం.
ఆపలేం. హ్మ్. ఆ!
కాకపోతే మనం జాగ్రత్తలు తీసుకొని ఎక్సర్సైజ్ చేసి మంచి పనులు చేస్తే స్లోగా వెళ్తుంది అది ప్రోగ్రెస్, లేకపోతే తొందరగా అయిపోద్ది.
హ్మ్. ఓకే. ఓకే.
అంతేగాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4 స్టేజ్లు ఉన్నాయి, రెండో స్టేజ్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మీ మోకాలు రెండో స్టేజ్లో ఆగదు, ఒకటిలోకి వెళ్ళదు, మూడులోకి వెళ్తుంది, 3 నుంచి 4కి వెళ్తుంది, అది ఆటోమేటిక్ అని ఏజ్ లాగా.
అవును సార్. హ్మ్. ఓకే. ఆహా!
కాకపోతే మనం చేసే ఎక్సర్సైజులు మనం చేసే దీన్ని బట్టి స్లోగా వెళ్తుంది.
ఓకే.
లావు ఉన్నారనుకోండి తొందరగా వెళ్తుంది. సో అవి సంగతి.
హ్మ్. ఓకే.
అది
అయితే సార్ ప్రస్తుత కాలంలో చూసుకుంటే యూత్ అంతా హై హీల్స్ చెప్పులేసుకోవడం బాగా అలవాటైపోయింది, ఫ్యాషన్ అయిపోయింది కదా సార్. అది కూడా మనకు మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణమంటారా?
మంచి క్వశ్చన్ అడిగారు. ఆడపిల్లలు హై హీల్స్ వేసుకుంటే heel pain, ankle pain, knee pain, hip pain, back pain, 5 పెయిన్లు ఒకేసారి వస్తాయి.
హ్మ్.
So కాబట్టి 5 పార్ట్స్ ఆఫ్ the బాడీని ఒకే దెబ్బతో మీరు ఇబ్బంది పెట్టాలంటే హై హీల్స్ వేసుకోవాలి.
okay.
But కాకపోతే హై హీల్స్ ఫ్యాషనబుల్ అండ్ తప్పదు, part of the game.
okay. అవును. హ్మ్.
But too much height, stilettos అంటారు కదా, అవి పెన్సిల్ షూసు ఇట్లాంటివి చాలా డేంజరస్.
అవును సార్. ఓకే.
యాంకిల్ మీద లోడ్ పడుతుంది, బ్యాక్ మీద లోడ్ పడుతుంది.
హ్మ్.
నేను ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన పేషెంట్, అమ్మ ఎప్పుడో ఫ్రైడే రోజు సాటర్డే రోజు నైట్ క్లబ్లో తప్ప మిగతా టైంలో హై హీల్స్ వేసుకోవద్దు అని చెప్తుంటారు.
హ్మ్. ఓకే. స్కిప్ చేయడమే బెటర్ అంటారు.
అది అది
ఓకే. Okay sir. ఇప్పుడు టీనేజ్ పిల్లల్లో కూడా ఆర్థోపెడిక్ సమస్యలు వస్తున్నాయి కదా సార్. వాళ్ళు ముందుగానే రాకుండా ఉండాలంటే ఎటువంటి కేర్?
ఏం లేదు, టీనేజ్లో రావడానికి అవకాశాలు తక్కువ. బట్ వాళ్ళు సరైన ఎక్సర్సైజ్ చేయకపోవటం, జంక్ ఫుడ్ తిని లావు ఎక్కడం.
హ్మ్.
నా దగ్గరకు ఒక్కొక్కసారి 15, 14 ఏళ్ళ పిల్లలు వస్తారు, 80-90 కేజీలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆబ్వియస్గా జాయింట్స్ మీద లోడ్ పడుతుంది, బ్యాక్ మీద లోడ్ పడుతుంది. అది ఒకటి.
ఓకే.
తర్వాత రెండోది, వాళ్ళు బాగా హెవీ పుస్తకాల సంచులు వేసుకోవటం, అది ఒకటి తప్పు.
హ్మ్.
పుస్తకాల సంచి వేసుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది. మామూలు షోల్డర్ స్ట్రాప్ బ్యాగ్ లాగా వెనకాలకి వేసుకోవాలి, లేదంటే ఇట్లా వేసుకోవాలి.
ఓకే. హా!
ఆడపిల్లలు ఉన్నారనుకో, ఆడపిల్లలు కూడా ఇప్పుడు ఇదే వేసుకుంటున్నారు.
క్రాస్‌గా. అవును సార్.
ఒకవేళ ఇది వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలి.
ఓకే.
ఇట్లా ఇటు పక్క వేసుకోకూడదు.
వన్ సైడ్ లాగా వేసుకోకుండా.
వన్స్ ఇట్లా అక్రాస్ the chest వేసుకుంటే అప్పుడు లోడ్ బాగా ఈవెన్గా అవుతుంది. తర్వాత అగైన్ వాళ్ళు వర్క్ చేసేది ఎప్పుడు వంగి టెక్స్ట్లు చేయటం, వంగి ఐప్యాడ్లో ఆడుకోవటం, అది కూడా డేంజర్.
ఓకే. హ్మ్.
ఒక మీరు ఫోన్ మాట్లాడాలంటే, ఫోన్ టెస్ట్ చేయాలి, ఏదైనా వీడియో చూడాలంటే ఇట్లా దిండేసుకొని స్ట్రైట్గా కూర్చొని ఇట్లా చూడాలి, ఇట్లా చూడకూడదు.
ఓకే. హ్మ్.
అట్లా చూస్తే నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ రెండు వస్తాయి.
ఓకే. బెండింగ్ పొజిషన్‌లో ఎక్కువగా ఉండకూడదు.
నా బెండింగ్. సో సిట్టింగ్ పోస్చర్ చాలా ఇంపార్టెంట్. అన్ఫార్చునేట్గా మన టీనేజ్ పిల్లలు అది చేయట్లేదు.
అవును సార్.
సో అది సంగతి.
చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం చూసుకుంటే మొబైల్స్‌కి అడిక్ట్ అయిపోయి మొత్తం అందులోనే మీరు చెప్పినట్టుగా ఆ పొజిషన్ చూసుకోకుండా చూడటం వల్లే అంటారా సార్ అయితే?
అవును అవును అవును. మొబైల్ డెఫినెట్గా ఇట్లా చూడకూడదు. మొబైల్ చేస్తే ఇట్లా చూడాలి స్ట్రైట్గా.
హ్మ్.
అది ఓకే.
ఓకే. డయాబెటిక్ పేషెంట్‌లకు కూడా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
యా, డయాబెటిక్లో జాయింట్ ప్రాబ్లమ్స్ కంటే మజిల్స్ వేస్ట్ అవుతాయి.
హ్మ్.
ఇప్పుడు మజిల్ ఉంది కదా, డయాబెటిక్ మయోపతి అని ఉంటుంది.
హ్మ్.
అంటే డయాబెటీస్లో మజిల్స్కి ఉండాల్సిన దారుఢ్యం తగ్గిపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మజిల్స్ వీక్ అవుతాయో ఇందాక మనం కూడా దాని చుట్టుపక్కల ఉన్న జాయింట్స్ మీద లోడ్ పడుతుంది. So కాబట్టి డయాబెటీస్లో అది ప్రాబ్లం.
okay.
అందుకని డయాబెటిక్ డైరెక్ట్గా జాయింట్ రిలేషన్ లేదు, బట్ మజిల్స్ వీక్ అవటం వల్ల జాయింట్ నొప్పులు కూడా కొంత డయాబెటీస్లో ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఒక్కొక్కసారి డయాబెటిక్ ఎక్స్ట్రీమ్ డయాబెటీస్లో న్యూరోపతిక్ జాయింట్స్ అని ఉంటాయి.
హ్మ్.
అంటే దాని అర్థం జాయింట్లో నొప్పి ఉండదు. ఓ నొప్పి లేకపోతే వాళ్ళు హాయిగా అనుకుంటాం మనం, కానీ తప్పది.
హ్మ్.
దేవుడు మనకు నొప్పి ఎందుకు ఇచ్చాడంటే ప్రొటెక్ట్ చేసుకోవడానికి. వాళ్ళకు డయాబెటిక్ ఒక్కోసారి న్యూరోపతిక్ జాయింట్స్ అని యాంకిల్ జాయింట్ మొత్తం లోపల ఉన్న ఎముకలన్నీ ఇరిగిపోయి జాయింట్ అంతా అరిగిపోయి మోకాలంతా యాంకిల్ అంతా డిఫార్మ్డ్ అయిపోద్ది, అయినా వాళ్ళకి నొప్పి ఉండదు.
అవును. హ్మ్. ఓకే.
తర్వాత వాళ్ళు ఎక్కడన్నా వేడి మీద కాలేస్తే మంట తగలదు, సో దాంతో పుండ్లు పడతాయి.
హ్మ్.
సో డయాబెటిక్ న్యూరోపతిక్ జాయింట్స్ చాలా ఇబ్బందికరమైన విషయాలు. అది డయాబెటీస్లో ఎక్స్ట్రీమ్, అది అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అయితే మనం రీప్లేస్‌మెంట్ విషయానికొస్తే ఎక్కువగా మనకి ఈ సమస్య ఏజ్డ్ వాళ్ళలోనే వస్తుంది. మనకది వాళ్ళలోనే అవసరం పడుతుంది కదా సార్.
అవును అవును
వాళ్ళలో హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా ఉంటుంటాయి కదా!
అవును,
అప్పుడు సర్జరీ చేయాలంటే ముందుగా
కరెక్టే. మీరు అన్నట్టు ఇప్పుడు మేము చేసేది 70 years plus, ఇప్పుడు ఇవాళ 85 years వాళ్ళు చేసి వచ్చాను.
ఓకే.
వాళ్ళందరికీ కోమార్బిడ్ కండిషన్స్ అంటారు, అంటే షుగరు, బీపీ ఇట్లాంటివి ఉంటాయి. But almost 60 to 70% of పీపుల్కి ఉంటాయి.
okay. హ్మ్.
బట్ వాటన్నిటిని మేము ముందే ఒక 2 రోజుల ముందు ట్రీట్మెంట్ చేసుకొని, ఒక రోజంతా బ్లడ్ టెస్టులు చేయించుకొని, ఇప్పుడు ఏ మోకాళ్ళ ఆపరేషన్ చేయాలన్నా అట్లా చేయం.
హ్మ్.
ముందు ఒక రోజంతా కార్డియాలజిస్ట్ చూస్తాడు, డయాబెటాలజిస్ట్ చూస్తాడు, ఫిజిషియన్ చూస్తాడు, డెంటల్ డాక్టర్ చూస్తారు, ఎనస్థీషియాలజిస్ట్ చూస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
వీళ్ళందరూ అన్ని పరీక్షలు చేసి వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ నుంచి గ్రీన్ ఫ్లాగ్ ఊపితేనే మేము ముందుకెళ్తాం.
హ్మ్.
వీళ్ళలో ఏ ఒక్కళ్ళు అబ్జెక్షన్ పెట్టినా కూడా ఆపరేషన్ చేయం.
హ్మ్.
So Operation అనేది చాలా స్ట్రెయిన్తో కూడిన పని.
okay.
సో అన్లెస్ ఆప్టిమైజేషన్ చేస్తే తప్ప ఆపరేషన్ చేయం. అందుకని జాయింట్ రిప్లేస్మెంట్ అనేది చిన్న చిన్న ప్లేసుల్లో వాటిలో నర్సింగ్ హోమ్లో చేసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఇది చాలా టీం వర్క్.
హ్మ్.
ఆపరేషన్ బాగానే అవుతుంది, ఆపరేషన్ అయిన తర్వాత కాంప్లికేషన్ వస్తాయి. ఎందుకంటే పేషెంట్ అందరూ 60-70 దాటిన వాళ్ళు.
ఓకే. అవును.
సో వాళ్ళకి కాంప్లికేషన్ వచ్చినప్పుడు రియల్ టైంలో ట్రీట్మెంట్ ఇవ్వడానికి కార్డియాలజిస్టులు కావాలి, క్యాత్ ల్యాబ్స్ కావాలి, డయాలసిస్లు కావాలి. సో ఇవన్నీ ఉన్న ప్లేస్లో చేయించుకోవటం మంచి పని.
ఓకే.
అది
కాంప్లికేషన్స్ అంటే ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి సార్?
ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఆపరేషన్ అయిన తర్వాత 24-48 అవర్స్లో ఒక్కోసారి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒక్కోసారి లంగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
బట్ వెరీ రేర్, 1000 మందిలో ఒకళ్ళకి వస్తుంది.
హ్మ్.
బట్ వస్తాయి ఒక్కోసారి రేర్గా.
హ్మ్. హ్మ్.
అందుకని పెద్ద సెటప్ ఉండి మంచి హాస్పిటల్ బ్యాకప్ ఉంటే ఇమీడియట్గా ట్రీట్ చేసుకోవచ్చు వాటిని కూడా.
ఓకే.
లేకపోతే ఒక్కోసారి ప్రాణ ప్రమాదం అవుతుంది.
ఓకే. అంటే ముందుగానే రాకుండా మనం తీసుకునే ఛాన్స్ ఏం లేదా సార్?
ఉంటుంది అంటే, బట్ ఒక్కొక్కసారి మనం ప్రీ ఆపరేటివ్గా ఎంత ఆప్టిమైజ్ చేసినా అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
హ్మ్.
బట్ ఒక్కోసారి 1000 మందిలో ఒకళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ స్ట్రెయిన్ వల్ల హార్ట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
ఆపరేషన్ ముందు బాగానే ఉంటుంది, ఆపరేషన్ తర్వాత రావచ్చు.
ఓకే. హ్మ్.
అదేం డాక్టర్ గారు ఆపరేషన్ ముందు బాగానే ఉంది కదా ఇప్పుడు ఎందుకు వచ్చిందని అడుగుతారు కొంతమంది.
హ్మ్.
దాన్ని మన చేతుల్లో ఏం లేదు. అక్యూట్ కొరోనరీ సిండ్రోమ్ అంటారు దాన్ని. అంటే అది ఆపరేషన్ స్ట్రెస్ వల్ల, ఆపరేషన్ అయిన తర్వాత రికవరీ స్ట్రెస్ వల్ల కొంతమంది హార్ట్ డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంది.
ఓకే.
But Very rare, but ఒక్కోసారి రావచ్చు.
okay. ఆహా! ఓకే. అయితే జనరల్‌గా మనకు జాయింట్ రీప్లేస్‌మెంట్ అనగానే చాలా మందిలో అమ్మో! సర్జరీనా? ఎంత టైం పడుతుందో? ఏంటో? ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయో? అసలు చేయించొద్దా? వద్దా? దానికన్నా చేయించకపోవడమే బెటర్. ఇలా చాలా మంది ఆలోచిస్తారు సార్.
ఈ అపోహలు చాలా ఉంటాయి. ఇందాక మనం అన్నట్టు ఈ అపోహల్ని క్యాష్ చేసుకోవడానికి ఇంజక్షన్లు అంటారు.
అవును. అవును.
బట్ అనవసరమైన ఆపరేషన్ ఎవరు చేయవు, నెంబర్ 1. నెంబర్ 2, నీ రీప్లేస్మెంట్ అనేది ఇప్పుడు 99% సక్సెస్ఫుల్ ఆపరేషన్.
హ్మ్. ఓకే.
చేయాల్సిన చోట ఎక్స్పర్టీస్ ఉన్న డాక్టర్ దగ్గర మంచి సెటప్లో చేసుకుంటే.
హ్మ్.
నెంబర్ 3, ఆపరేషన్ అయిన తర్వాత 3 నెలలు పడుకోవాలన్నది చాలా తప్పు.
హా!
ఆపరేషన్ అయిన రెండో రోజు నడిపిస్తాం.
ఓకే.
ఎవరన్నా ఆపరేషన్ అయిన తర్వాత 3 నెలలు పడుకోమంటే దాని అర్థం వాడు ఆపరేషన్లో ఏదో గందరగోళం చేసినట్లు లెక్క ఆ డాక్టరు.
హుహు.
అసలు ఎవరు పడుకోవాల్సిన పని. మేము ఇవాళ ఆపరేట్ చేస్తే రేపు పొద్దున్న నడిపిస్తాం. ఇప్పుడు లేటెస్ట్ రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది, దాంతో చేస్తే ఇంకా రికవరీ ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కటింగ్ తక్కువ ఉంటుంది రోబోట్స్లో, ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో రోబోట్ ఇవాళ మార్నింగ్ ఆపరేట్ చేస్తే రేపు పొద్దున్న నడవచ్చు.
హ్మ్.
సో రికవరీ అంత బాగుంటుంది.
ఓకే.
So కాబట్టి మన ప్రజలు అసలు అపోహలు పెట్టుకోవాల్సిన పని లేదు.
okay.
నొప్పి ఉంటుంది కొంత, అసలు నొప్పి లేదని చెప్పట్లేదు.
హ్మ్.
బట్ నొప్పి తగ్గించే పద్ధతులు కూడా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వచ్చినాయి.
ఓకే.
ఎన్హాన్స్డ్ రికవరీ ప్రోటోకాల్ అని, మల్టీ మోడల్ డ్రగ్ ఎనల్జీసియా అని రకరకాల ప్రోటోకాల్స్ ఉన్నాయి. సో దాంతో ఆపరేషన్ ముందు నుంచి నొప్పి తగ్గించే పద్ధతులు మేము అవలంబిస్తాం.
హ్మ్. ఓకే.
దానివల్ల నొప్పులు అంతకుముందులా కాకుండా ఇప్పుడు తగ్గుతాయి. అసలు నొప్పి లేకుండా ఏది ఆపరేషన్ ఉండదు. సో అది సంగతి.
హ్మ్. ఓకే.
సో పేషెంట్లు అర్థం చేసుకోవాల్సింది, ఒక 10 రోజులు నొప్పికి ఇబ్బంది పడ్డ జీవితాంతం హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
నా దగ్గరికి చాలామంది లేడీస్ వచ్చి నొప్పి ఉంటుందంట కదా అని అడుగుతున్నప్పుడు నేను వాళ్ళకి ఒకటే సమాధానం చెప్తా.
అవును. హ్మ్. హ్మ్.
అమ్మ నువ్వు ఎంతమంది పిల్లల్ని అడుగుతా, ముగ్గురు నలుగురు అంటారు.
హ్మ్.
మరి ముగ్గురు నలుగురు పురిటి నొప్పులు పడ్డావు కదా,
అవును.
అవును.
పురిటి నొప్పులు భరించలేని నొప్పులు. మరి ఫస్ట్ పురిటి నొప్పులు అవగానే సెకండ్ బిడ్డని మానేయలేదు కదా నువ్వు, కన్నావు.
అవును.
ఎందుకు కన్నావు? ఆనందం. ఆ పురిటి నొప్పులు ఆ గంట మర్చిపోతే జీవితాంతం పిల్లలు ఇచ్చే ఆనందం వేరు.
అవును.
ఇది కూడా అంతే.
ఉంటుంది.
ఇది ఆ మోకాళ్ళ నొప్పి పురిటి నొప్పి అనుకుంటే తర్వాత 20 ఏళ్ళు 30 ఏళ్ళు హాయిగా మోకాళ్ళ మీద బతకచ్చు.
ఓకే. ఓకే.
రెండోది చాయిస్ లేదు. ఇప్పుడు నొప్పిని మీరు భయపడి వెనక్కి వెళ్తే అసలు బాత్రూమ్ కూడా వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. నాకు రోజుకు 10 మంది పేషెంట్లు వస్తారు అట్లా వీల్ చైర్లో.
ఓకే.
లేట్ అయిపోయింది, 70-80 ఇయర్స్ దాటిపోయి వాళ్ళు ఎప్పుడో చేయించుకోవాల్సింది.
ఓకే.
కాబట్టి ఆ నొప్పి కానీ భయపడి వెనక్కి వెళ్తే ఇంకేముంది నీకు దగ్గర చాయిస్?
అవును.
నువ్వు బాత్రూమ్ వెళ్ళడానికి కూడా మళ్ళీ పిల్లలు ఎవరో ఒకళ్ళు ఎత్తుకోవాలి ఎవ్రీ సెకండ్.
ఎవ్రీ సెకండ్ ఆ పెయిన్ అనుభవించాల్సిందే.
అంతకంటే భయంకరమైన పరిస్థితి ఇంకెవరికి వద్దు, అంతే కదా.
అవును. అంతే సార్.
మనం ఉన్ననాళ్ళు మన కాలకృత్యాలు మనం తీర్చుకోవాలి మినిమం.
తీర్చుకోవాలి. అవును సార్.
అంతేగాని మనం యూరిన్ పోవాలన్నా మోషన్ పోవాలన్నా వేరే వాళ్ళ మీద ఆధారపడితే ఎవరు చేయగలుగుతారు?
నిజమే సార్.
సో అది ఎవరికీ వద్దు. కాబట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలంటే ఆపరేషన్ అని ఈ రకంగా చెప్తాను నేను పేషెంట్లకి. చాలామంది కన్విన్స్ అవుతారు, బట్ స్టిల్ కొంతమంది భయపడతారు. వాళ్ళందరూ అసలు భయపడాల్సిన పనే లేదు. ఆపరేషన్ చేయించుకొని టేబుల్ మీద చనిపోవటం అనేది మోకాళ్ళ ఆపరేషన్లో లేదు. 1,00,000 మందిలో ఒకళ్ళకి వస్తుంది అది, అంత రేరు.
ఓకే. ఆహా! ఓకే.
కాబట్టి అసలు దాని గురించి భయపడాల్సిన పని లేదు. అది
అలా భయపడి వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
ఉంటారమ్మా, 10 to 20% ఉంటారు, ఓ ఈజీగా ఉంటారు.
ఓకే.
ప్రతి సంవత్సరం వస్తారు, నేను ప్రతి సంవత్సరం వాళ్ళ క్లాస్ తీస్తా, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ రారు, అట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ లోపల ఆ దొంగోడు ఉన్నాడు కదా, ఆ బౌన్సర్లు పెట్టుకున్నాడు, వాళ్ళంటోడు ఇంజక్షన్ చేసి వాడు 2 లక్షలు కొట్టేస్తాడు, అప్పుడు అయిపోద్ది పని.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
సో అది సంగతి.
ఓకే. అయితే సార్ ఎక్కువగా మనం పెయిన్ కిల్లర్స్, మెడిసిన్ నార్మల్‌గా యూజ్ చేయడం వల్ల గూడా ఈ సమస్యలన్నీ రావటానికి ఛాన్స్ ఉందా సార్?
యా, మంచి క్వశ్చన్ ఇది కూడా. కొన్ని అనవసరమైన మందులు అంటే పెయిన్ కిల్లర్స్ రిపీటెడ్గా వాడితే NSAIDs అంటాం మనం, non steroidal anti inflammatory drugs.
హ్మ్. okay.
అవి వాడటం వల్ల కిడ్నీలు పాడవుతాయి, లివర్ దెబ్బతింటుంది, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తుంది.
హ్మ్.
సో అన్ని రకాల చెడ్డ అది ఎక్కువ రోజులు వాడితే.
ఓకే.
కాబట్టి ఎక్కువ రోజులు ఆ మందులు వాడుకోకూడదు అది.
హ్మ్.
అందుకని ఆపరేషన్ చేయించుకుంటే అప్పుడు మందులు వాడుకోకుండా సరిపోతుంది అది.
ఓకే.
బట్ కొంత లో మెయింటెనెన్స్ డ్రగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ పారాసిటమాలు, తర్వాత అల్ట్రాసెట్, ఇట్లాంటి ట్యాబ్లెట్స్ కొన్ని నెలల తరబడి వేసుకోవచ్చు అది, బట్ not every tablet అది.
ఓకే. హ్మ్. సార్ ఆస్టియోపోరోసిస్ అంటారు.
యా, చాలామంది ఆస్టియోపోరోసిస్ మోకాళ్ళు అరగటం ఒకటే అనుకుంటారు, అది వేరు.
అంటే ఏంటి సార్? హ్మ్. ఓకే.
ఆస్టియో ఆర్థరైటిస్ అంటేనేమో జాయింట్ అరగటం, ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకల్లో కాల్షియం తగ్గటం.
హ్మ్. ఓకే.
ఆస్టియోపోరోసిస్ వల్ల ఆర్థరైటిస్ రాదు.
ఓకే.
ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు పలచబట్టడం. అది ఒరిజినల్గా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరికీ 60 దాటిన తర్వాత ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత, అంటే పోస్ట్ మెనోపాజల్ ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ లేకపోవడం వల్ల బోన్స్లో కాల్షియం తగ్గుతుంది.
ఆహా! ఓహ్! హ్మ్.
So దాంతో బోన్స్ బ్రిటిల్ అయిపోయి కింద పడితే ఇరగటం, చాలా తొందరగా నొప్పులు రావటం జరుగుతుంటాయి.
okay. ఓకే. అంటే ఎక్కువగా మనం 50+ వాళ్ళలోనే చూస్తుంటాం.
మన ఇండియాలో వెజిటేరియన్ ఆడవాళ్ళకి బాగా కామన్ ప్రాబ్లం ఆస్టియోపోరోసిస్. తర్వాత చిన్న వయసులో గర్భసంచి ఓవరీస్ తీసేస్తే దానివల్ల కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
అది
ఓకే. అయితే దీనికి ముందుగానే మనం అంటే జాగ్రత్త తీసుకోవాలంటే సార్ అలా
జాగ్రత్త. ఆడపిల్లలు ఎస్పెషల్లీ 16 ఏళ్ళ 20 ఏళ్ళ నుంచి కొంచెం ఎక్సర్సైజ్ బాగా చేయాలి, రెగ్యులర్ కాల్షియం ఇంటేక్ తీసుకోవాలి, తర్వాత మిల్క్ ప్రోడక్ట్స్, ఎగ్ ప్రోడక్ట్స్ తీసుకోవాలి, తర్వాత వాకింగ్ లాంటివి చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఇంపాక్ట్ యాక్టివిటీస్ ఉండాలి.
హ్మ్.
అది
ఓకే. దీంట్లో కూడా మనకు టైప్స్ ఉంటాయా సార్?
ఆస్టియోపోరోసిస్లోన ఉంటాయి.
ఆ!
బట్ ఓవరాల్ జనరల్గా ఆస్టియోపోరోసిస్ అంటే సింపుల్ సింపుల్ యా, ఒకటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఆస్టియోపోరోసిస్.
సింపుల్. ఓకే.
యా,
ఆహా! దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
ట్రీట్మెంట్ అయినా దానికి కాల్షియము, వైటమిన్ డి, తర్వాత రెగ్యులర్ వాకింగు, తర్వాత ఇప్పుడు దాంట్లో చాలా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మాలిక్యూల్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ మాలిక్యూల్స్ అవసరాన్ని బట్టి ఇస్తారు.
ఓకే. అంటే ఫుడ్ రూపంలో తీసుకోవచ్చా సార్? సప్లిమెంట్స్ ఉంటాయా?
ఫుడ్ రూపంలో సప్లిమెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఆస్టియోపోరోసిస్ ఒకసారి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కంపల్సరీగా దానికి ట్రీట్మెంట్ ఫిజిషియన్స్ కానీ, డయాబెటాలజిస్టులు కానీ, రుమటాలజిస్టులు కానీ ఇస్తారు.
హ్మ్. ఓకే. దీనికి సింప్టమ్స్ ఏమైనా ఉంటాయా సార్? ఆస్టియో అంటే ముందుగానే?
Osteoporosis symptoms bone pains, muscle pains, బాగా ఇక్కడ నొక్కితే నొప్పి, ఇక్కడ నొక్కితే నొప్పి, ఇక్కడ నొక్కితే నొప్పి అంటుంటారు.
హ్మ్. ఆ!
అది మెయిన్. అది bone pain, muscle pain, that is ఆస్టియోపోరోసిస్కి symptoms.
okay.
అసలు ఇక ఒళ్ళంతా నొప్పులు నొప్పులుగా ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
అది
హ్మ్. అయితే ఇప్పుడు చాలా వరకు చిన్న పిల్లల్లో అయినా, పెద్దవాళ్ళు అయినా, మిడిల్ ఏజ్ అయినా ఎవ్వరైనా సరే ఎక్కడ పట్టుకున్నా పెయిన్. మోకాలు నొప్పి, మెడ నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి, కాలు నొప్పి కామన్‌గా వింటున్నాం సార్. అసలు దీనికి అంతా రీజన్ మంచి కాల్షియం ఫుడ్డు ఇవన్నీ తీసుకోకపోవడమేనా?
అంతే, కాల్షియము, వైటమిన్ D3 లేకపోవటం, సరైన ఎక్సర్సైజ్ లేకపోవటం.
హ్మ్.
అది
అది బోన్స్ స్ట్రాంగ్ ఉండాలంటే ఏ ఫుడ్ మనం లైఫ్ స్టైల్‌లో ఏ ఫుడ్ తీసుకోవాలి sir?
ఇలా రెగ్యులర్ milk, cheese, butter, eggs, boiled egg whites ఇవన్నీ తీసుకోవాలి అన్నీ.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. ఓకే.
సో అన్నీ లావు ఎక్కుతారంటారు, లావేం పెద్ద ఎక్కరు, కొలెస్ట్రాల్ ఫుడ్స్ కాదు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో అది తీసుకోవాలి తప్పదు.
ఓకే.
తర్వాత ladies especially from the age of 16 to 60 కంపల్సరీగా 1 gram of calcium supplement తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లనే 1000 international units of vitamin D తీసుకోవాలి.
ఓకే.
సో అది అందుకని కాల్షియం సప్లిమెంట్స్ కూడా ఇంపార్టెంట్. ఒక ఏజ్ వచ్చిన తర్వాత 16 to 60, 16 to 60.
అంటే ఏ ఏజ్ నుంచి తీసుకోవాలి sir? 16 to 60.
తర్వాత Peak bone mass అంటారు దాన్ని.
Okay.
అంటే మనం యంగ్ వయసులో మనం డబ్బులు సంపాదించి బ్యాంకులో వేసుకున్నట్టు ఎస్పెషల్లీ ఉమెన్కి యంగ్ ఏజ్లో అంటే 16 to 40 ఇయర్స్లో బోన్ మాస్ ఎంత డెవలప్ అయితే అదే ఇంక తర్వాత కొత్తగా డెవలప్ కాదు, దాన్ని పీక్ బోన్ మాస్ అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది మనం మీరు యంగ్ ఏజ్లో మంచి అలవాట్లతోటి బాగా ఎక్సర్సైజ్ చేసి మంచి ప్రొడక్ట్స్, మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకుంటే అప్పుడు మీ పీక్ బోన్ మాస్ బ్యాంకులో బాగా కాల్షియం ఎక్కువ ఉంటుంది, అది తర్వాత ఉపయోగపడుద్ది మీకు.
ఓకే.
అది
హ్మ్. అయితే సార్ జనరల్‌గా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. బోన్ సూప్ తాగితే ఎముకలు గట్టి పడతాయి అని చెప్పి. అది నిజమే అంటారా సార్?
నిజమే.
హ్మ్.
Bone soup is a good nutrient for the micro nutrients ఉంటాయి, తాగొచ్చు.
ఓకే. అంటే వీక్లీ ఎన్ని టైమ్స్ తీసుకోవచ్చు సార్?
ఎనీ టైమ్స్ అనే లేదు, డిపెండ్, రోజు ఒకటి తాగినా పర్లేదు.
హ్మ్. ఓకే.
యా, వెజిటేరియన్స్ కొంతమంది తాగరు. వెజిటేరియన్స్కి సోయా ప్రిపరేషన్స్, చీజు, తర్వాత టోఫు,
హ్మ్. హ్మ్.
ఓకే.
పన్నీరు ఇవి తీసుకోవాలి.
ఓకే. మిల్క్ ప్రొడక్ట్సే ఎక్కువగా.
మిల్క్ ప్రొడక్ట్స్ కూడా అవి తీసుకుంటే మంచిది. యా, మోకాళ్ళు బాగా అరిగిన తర్వాత 4th స్టేజ్కి ఆపరేషన్ ముఖ్యం.
ఓకే.
ఇందాక చెప్పినట్టు నీ రీప్లేస్మెంట్.
అవును. అవును.
నీ రీప్లేస్మెంట్ మీద అపోహల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం.
బట్ ఈ knee replacement 99% successful operation, భయపడకుండా వచ్చి చేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లో రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది. రోబోటిక్ టెక్నాలజీతో చేస్తే ఇంకా రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, బెండింగ్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడైనా కావాలంటే కింద కూర్చోవచ్చు.
ఓకే.
బట్ నీ రీప్లేస్మెంట్ నొప్పులు అని చెప్పి భయపడి వెళ్ళి దొంగ ట్రీట్మెంట్లు, దొంగ ఇంజక్షన్లు చేయించుకోవద్దని నేను ప్రజలందరికీ నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను. మీరు నా దగ్గరకు వచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి భయపడితే ఇంట్లో కూర్చొని చేతనంత వరకు ఎక్సర్సైజ్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకోండి. బట్ ఈ పనికిమాలిన ఇంజక్షన్లు చేయించుకోవద్దు, పనికిరావు.
ఓకే.
వాటి వల్ల ఒక్కోసారి డేంజరు, ఇన్ఫెక్షన్ వచ్చిందంటే మోకాలు మొత్తం పాడైపోద్ది.
ఓకే.
కాబట్టి అది చేయొద్దు.
అయితే సార్, డాక్టర్ అంటే మనకు దేవుడితో సమానం అంటుంటారు. నిజంగా ఏ ప్రాబ్లం వచ్చినా భగవంతుడు మన దగ్గర లేకపోయినా డాక్టర్ల రూపంలో మన దగ్గర ఉండి ఏ సమస్య వచ్చినా క్లియర్ చేస్తూ ఉంటారు. నిజంగా మీకు ముందు నుంచే డాక్టర్ అవ్వాలని ఉండేనా సార్?
యా, నాకు చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలనేది మా అమ్మ కోరిక కూడా. సో అది అందుకనే 1, 2, 3, 4 సార్లు మెడికల్ ఎంట్రన్స్ రాసి నాలుగోసారి సీట్ సంపాదించాను నేను.
ఓ.
మొదటి మొదటి ఎవ్రీ టైం 1 మార్క్ 2 మార్క్స్లో తగ్గిపోయేది. అప్పుడు కాకినాడ రంగనా మెడికల్ కాలేజీలో డొనేషన్ ఎంత, 70,000 రూపీస్ ఎంతో. ఆ 70,000 నా దగ్గర లేవు.
ఓకే.
సో కాబట్టి మెడికల్ కాలేజీ కోసం పట్టుబట్టి పట్టు వదలని విక్రమార్కుల్లాగా చివరికి సీట్ సంపాదించాను.
మొత్తానికి సాధించేశారు.
So that's what I enjoy every moment of my doctor career.
Okay.
Yeah,
A age నుంచి అనిపించింది సార్ మీకు డాక్టర్ అవ్వాలని?
ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి, 10th class నుంచి. యా,
జనరల్గా సార్ పిల్లలు నేను డాక్టర్ అవుతా, నేను లాయర్ అవుతా అంటుంటారు చిన్నప్పటి నుంచే, కానీ దాన్ని అందరూ ఒక స్టాండ్ తీసుకోరు సర్టెన్ ఏజ్ వచ్చేసరికి.
అవునవును. యా యా యా, నా అదృష్టం నేను సాధించుకోగలిగాను.